జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు 45 రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో పుట్టాడు. మఖ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం మూడో పాదమా, రెండో పాదమా, నాలుగో పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు, రాహు అయిపోయిన వెంటనే గురు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ 20 సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళాకారకుడు.
తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే 2025 మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు 2025 మార్చి 30వ తేదీ 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా 7 గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. అంటే కాలపురుష చక్రం నుంచి 12వ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి 12వ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్, ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in 12th house. గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు.
అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది 12వ స్థానంలో జరుగుతున్నది. దట్టు 7 గ్రహాలు మార్చి 30వ తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక 2025 సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ ఒక శనిగ్రహం వచ్చేసి ముందుగా 2025 మార్చి 30వ తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 14వ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. 2025 మే 18వ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో ముఖ్యంగా 2025 మార్చ్ 29వ తేదీ వరకు కూడా శని భగవానుడు చతుర్థ స్థానం అంటే కుంభరాశిలో సంచారం. తదుపరి 30వ తేదీ తర్వాత ఆయన పంచమం అంటే మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తున్నాడు. పంచమ శని. గురుగ్రహం ఒక సంచారం తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా గురువు 2025 మే 13వ తేదీ వరకు ఆయన వృషభ రాశిలో అంటే మీ యొక్క సప్తమ స్థానంలో సంచారం. తదుపరి మిథున రాశి అంటే అష్టమానికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక్కడ రాహుకేతులను చూసుకున్నట్లయితే 2025 మే 18వ తేదీ వరకు ఆయన రాహు మీనరాశిలో, కేతు కన్యా రాశిలో, తదుపరి కుంభానికి వచ్చేస్తారు రాహు, తర్వాత కేతువు సింహానికి వెళ్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా వృశ్చిక రాశి వాళ్ళకి చూడండి, ఇక్కడ ముఖ్యంగా పంచమ శని, అష్టమ గురువు. సో ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ అనేది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక విషయంలో డిస్టర్బెన్సెస్, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసే విషయంలో డిస్టర్బెన్సెస్, బిజినెస్ ఆర్డినరీ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి. పంచమ శని, చతుర్థ రాహు, అర్ధాష్టమ రాహు, గృహ మార్పిడి చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇబ్బందులు, సైట్ అమ్మాలి, సైట్ కొనుగోలు చేసుకోవాలి, ఇంకేం డబ్బు పెట్టుకున్నాను, 50,000 టోకెన్ అడ్వాన్స్ ఇచ్చాను, రావట్లేదు, అది సైట్ కావట్లేదు, నా పేరుకు రావట్లేదు, నేను ఎక్కువ అమౌంట్ ఇస్తానన్నా కూడా రావట్లేదు, ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉంటుంది. లేదా ఆల్రెడీ ఈ ఇంటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. మధ్యలో ఏదో ఒక ఆటంకాలు వచ్చి ఆగిపోవడం లాంటిది కూడా మీరు ఇప్పుడు ఈ ఒక సమయంలో చూడవచ్చు. అంటే చతుర్థ స్థానం గృహానికి సంబంధించిన విషయంలో, తల్లిగారికి ఆరోగ్య విషయంలో ఇవన్నీ కూడా ఒడిదొడుకులు, ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ప్రశాంతత తగ్గుతూ ఉంటుంది. ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు, ఒక పక్క కుటుంబ సమస్యలు, ఇలా కొద్దిగా. తర్వాత దశమ స్థానంలో కేతువు, ఉద్యోగం రీత్యా కూడా డిస్టర్బెన్సెస్. ఒక పక్క ఇంటికి సంబంధించిన విషయంలో, గృహానికి సంబంధించిన విషయంలో, ఆర్థిక విషయంలో, తర్వాత ఉద్యోగం విషయంలో కూడా కొంచెం ఒడిదొడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు. ఉద్యోగం వదిలేద్దాం, మానేద్దాం అనే ఒక థాట్ అనేది పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా డబ్బులు ఏదైనా అంటే వచ్చే సూచనలు ఉన్నాయా, అలాంటి రూట్లు ఏమైనా ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉంటారు ఈ సమయంలో. అలాంటి ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పంచమ శని చూడండి, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో జాగ్రత్త. ఇప్పుడు కొత్తగా సైట్ కొనుక్కోవాలి, లేదా ఏదో ఎవరో ఒకరు చెప్పారు ఇల్లు, ఆ ఇల్లు కొనుగోలు చేసుకోవాలి. ఫస్ట్ ఇల్లు చూసుకోండి, వాస్తు చూసుకోండి, తర్వాత ఆ డాక్యుమెంట్ చూసుకోండి, అప్పుడే మీరు ప్రొసీడ్ అవ్వండి. మీ దశాభుక్తిని ఒకసారి చూసుకోండి. దశాభుక్తి గనక బాగాలేకపోతే, ఇక్కడ గోచరంలో కూడా బాగాలేదు కాబట్టి కొద్ది రోజులు ఇంటికి సంబంధించిన విషయంలో, అంటే ఇల్లు కొనుగోలు చేసుకోవాలి, సైటు అమ్మాలి, ఇల్లు అమ్మాలి, లేదా ల్యాండ్ కొనుక్కోవాలి, లేదా కొత్తగా బిజినెస్ కంపెనీ ఎస్టాబ్లిషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా కొద్దిగా పోస్ట్పోన్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. సో ఇరుకులో చిక్కుల్లో పడకండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. గృహంలో కూడా ఒకేసారి అందరికీ బాగాలేకపోవడము, ఇలాంటివి ఎక్కువ ప్రశాంతత తగ్గడము, ఇలాంటివి ఎక్కువగా మీరు ఈ ఒక సంవత్సరంలో చూడవచ్చు. ఆర్థిక విషయంలో ఒడదొడుకులు, రావాల్సిన డబ్బు ఆగిపోతూ ఉంటుంది, ఎక్కువ జీతాలు రావు, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవాలి, లేదా బిజినెస్ చేసే వాళ్ళకి వ్యాపార రీత్యా సమస్యలు వచ్చే సూచనలు, ఇలాంటివన్నీ మీకు వస్తూ ఉంటాయి. అష్టవర్గ బిందులు చూసుకోండి, అష్టమానికి గురువు ఎన్ని ఇచ్చాడు, తర్వాత ఈ యొక్క పంచమానికి శని మీనరాశికి ఎన్ని ఇచ్చాడు, ఇవి చూసుకోండి. తర్వాత ఇక్కడ ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే చాలా మంచిది. మొత్తానికి వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిగా అభివృద్ధి అనేది లేదు అండి, కొద్దిగా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా మీరు ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకోండి. కొద్దిగా ఖర్చులు పెరగడము, ఆరోగ్యరీత్యా, తర్వాత గృహంలో ఇబ్బందులు, సైట్ విషయంలో, ప్రాపర్టీ రిలేటెడ్, వెహికల్ రిలేటెడ్ కూడా డిస్టర్బెన్సెస్, ఉద్యోగం విషయంలో, ఇలా అన్నీ కూడా ఒడదొడుకులు ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి వృశ్చిక రాశి వాళ్ళు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు కూడా అమ్మవారిని ఎక్కువ దర్శనం చేసుకోండి, రాహుకేతులు శాంతి చేసుకోండి. అమ్మవారు ఎస్పెషల్లీ కాళిక అమ్మవారికి ఎరుపు రంగుల పూలు ఇస్తూ ఉండండి.
రాహు, కేతు, శని, గురుగ్రహ ధాన్యాలని నానబెట్టేసి బెల్లంతో కలిపి రోడ్ సైడ్ ఉన్న ఆవులకి, ఎద్దులకి తినిపిస్తూ ఉండండి. తర్వాత దత్తాత్రేయ ఒక ఆరాధన, దత్తాత్రేయ చరిత్ర పారాయణం తప్పనిసరిగా మీరు చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.